హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో సైన్స్ రాబోలే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా మోర్ వీడియోస్ అని చెప్తున్నారు సైన్స్. సో చేయడానికి ప్రయత్నిస్తున్నాను చేయడానికి. ఓకే, మీరు మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మీ కామెంట్స్ అన్నీ చూస్తున్నానండి. కామెంట్స్ రాస్తున్నా, లైక్ చేస్తున్నా అండ్ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ పెంపకాల గురించి చాలామందికి చాలా తెలిసే ఉంటాయి, ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటాయి, కానీ ఒక్కసారి చూద్దాం. ఓకే, ఒకటి పెంపకం, కల్చర్ ప్రాధాన్యత. ఓకే, ఎపీకల్చర్, ఎపీకల్చర్ తేనెటీగల పెంపకం. తేనెటీగ, ఏపీలో తేనెటీగ, తేనెలు, తేనెటీగల పెంపకం ఏపీలో అవుతుందని గుర్తుపెట్టుకోరు. ఓకే, ఏపీలో అవుతుందని గుర్తుపెట్టుకోరు, అంతే. తేనెటీగల పెంపకం ఏపీకల్చర్. ఎపీకల్చర్. సెరికల్చర్, ఇది తెలుసు మనకు, పట్టు పురుగుల పెంపకం సెరికల్చర్. సిల్క్ దారం సెరికల్చర్, సిల్క్ దారం పట్టు పురుగులు. పిసికల్చర్, పిసికల్చర్ ఫిష్ అని గుర్తుపెట్టుకోండి. ఫిష్ చేపల పెంపకం, పిసి ఫిష్. ఓకే, పాడి ఫామ్ పిసికల్చర్. ఈ పిసికల్చర్ అంటే వంట పొలాలలో చేపల పెంపకం. ఇక ఎక్స్ట్రా ఉంది కదా వంట పొలాలలో అనేది పాడి పంటలు అన్నట్టు. పాడి పంటలు అనేది ఒక ప్రోగ్రామ్ ఉండే కదా, పాడి ఫామ్, పాడి ఫామ్ పంట పొలాలలో. ఓకే, ఇది పిసికల్చర్ తెలుసు కదా. పిసికల్చర్ అంటే చేపల పెంపకం, ఫిష్ అని గుర్తుపెట్టుకోరు. ఓకే, తర్వాత ఇదిగోండి, అన్నీ దాదాపుగా అన్నీ వర్డ్సే ఉంటాయి, మనం ఇవే ఎక్కువ యూజ్ చేస్తాం. లాక్ కల్చర్, లక్క పురుగుల పెంపకం. అవో లాకు లా, లక్క పురుగులు లా, లక్క పురుగులు లా. క్రాబ్ కల్చర్, క్రాబ్, క్రాబ్ అంటే పీతలు, పీతల పెంపకం. క్రాబ్ అంటే పీతల పెంపకం. ఓకే, నేమ్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కడో ఒకటి ఇబ్బంది అంతే. ఫ్రాన్షిప్ కల్చర్, స్త్రీ, ఫ్రాన్స్ తెలుసు కదా, రొయ్యలు అంతే, ఇది కూడా తెలిసి ఉంటుంది. తర్వాత హార్టికల్చర్, ఉద్యానవన మొక్కల పెంపకం. మనము హార్ట్ఫుల్గా ఉద్యానవన మొక్కలు అంటే మంచిగా గార్డెన్ లెక్క ఉంటుంది, హార్ట్ఫుల్గా ఇష్టపడతామని గుర్తుపెట్టుకోవాలి. హార్ట్ఫుల్గా ఉద్యానవనాన్ని ఇష్టపడతాము, ఉద్యానవనం మొలకల్ని హార్ట్ఫుల్గా ఇష్టపడతాము అని గుర్తుపెట్టుకోండి. ఓకే, హార్ట్ఫుల్గా. మరీకల్చర్, మల్బరీ చెట్ల పెంపకం. మరీ మల్బరీ, మల్బరీ మరి, ఇది కూడా ఇక ఇక్కడ ఉంది. విటికల్చర్, విటికల్చర్ ద్రాక్ష తోటల పెంపకం. విటి ద్రాక్షలు అని గుర్తుపెట్టుకుంటారా, ఏం గుర్తుపెట్టుకుంటారా ఒకటి రాయండి. ఇది విటి అంటే ద్రాక్ష తోటల పెంపకం. ద్రాక్ష పండ్లు అన్నీ విట్టి విట్టిగా ఉన్నాయి, ద్రాక్ష పండ్లు అన్నీ ఎట్లున్నాయి, ఉట్టి ఉట్టిగా ఉన్నాయి అని గుర్తుపెట్టుకోరు. ఉట్టి ఉట్టిగా ఉన్నాయి ద్రాక్ష పండ్లు. వర్మీ కల్చర్, వానపాముల పెంపకం. వర్మి వా వానపాము, వా వానపాములు. ఓకే, వానపాములు vermi. Tissue culture, tissue culture పరీక్ష నాళికలలో మొక్కల పెంపకం, కణజాల వర్తనం.
పరీక్ష నాళికలో మొక్కల పెంపకం. చూసారా? పరీక్ష నాళికలో మొక్కల పెంపకం, టిష్యూ కల్చర్, టిష్యూ గుర్తుపెట్టుకోండి. మారీకల్చర్, మారీకల్చర్ అంటే ఉప్పు నీటిలో జలచర జీవుల పెంపకం. ఉప్పు నీటిలో, మారి అంటే ఇక సాల్ట్, సాల్ట్ కదా, మరిగిపోతుంది సాల్ట్ అని ఏదో ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఒకటి. మష్రూమ్ కల్చర్, ఇవి తెలుసు మనకు. మష్రూమ్ అంటే పుట్టగొడుగులు. ఓకే. ఒలేరీ కల్చర్ కూరగాయల పెంపకం, ఒలేరీ కల్చర్. సిల్వీ కల్చర్ కలపనిచ్చే మొక్కల పెంపకం. కలప, సిల్వీ అంటే కలప. అగ్రికల్చర్ ఇది మనకు తెలుసు, వ్యవసాయ సంబంధ మొక్కల పెంపకం. ఫ్లోరికల్చర్ పుష్పాలనిచ్చే మొక్కల పెంపకం. Flori flowers, flori flowers. Pomiculture పండ్లనిచ్చే మొక్కల పెంపకం. పండ్లు, పోమి పండ్లు, ఫ్లోరి పుష్పాలు, ఫ్లోరు ఫ్లవర్స్, ఫ్లవర్స్. ఓకే. ఈ ఫ్లోరి అంటే ఫ్లవర్స్, పోమి అంటే పండ్లు. ఫెరల్ కల్చర్ ముత్యపు, ఇది కూడా తెలుసు. ఫెరల్ అంటే ముత్యం తెలుసు కదా, కల్చర్ ముత్యపు చిప్పల పెంపకం. సీవిడ్ కల్చర్ సముద్రపు కలుపు మొక్కలు, ఓకే, పెంపకం. ఇవి సీవిడ్, సీవిడ్ అంటారు. సో ఆర్బోరికల్చర్, ఆర్బోరియా, ఆర్బోరియా, ఆర్బోరికల్చర్ వృక్షాలు మొక్కలు పెంపకం, వృక్షాలు మొక్కల పెంపకం. ఆక్వాకల్చర్ జలచర జీవుల పెంపకం. మనం అంటాం కదా ఆక్వేరియం అని, అవి తెలుసు మనందరికీ. ఓకే, జలచర జీవుల పెంపకం. ఆల్గల్ కల్చర్ శైవలాల పెంపకం. ఆల్గల్ తెలుసు కదా, ఆల్గల్. పెగ్గారి, పిగ్, పిగ్గారి, పిగ్గరి, పిగ్గరి అంటే పందుల పరిశ్రమ. ఈ పిగ్ ఉంది కదా ఇంట్లోనే, ఇంకేం పెద్ద అవసరమే లేదు. పిగ్ ఇందులో మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇచ్చినా కూడా మంచిగా రాస్తారు. పిగ్, పిగ్ ఉంది కదా, పందులు, పిగ్ అది. పౌల్ట్రీ ఇది అందరికీ తెలుసు, కోళ్ళ ఫారం, పౌల్ట్రీ ఫారం అంటాం మేము, కోటి ఫారం అంటాం, పౌల్ట్రీ ఫారం అంటే దీన్ని మొత్తం మార్చేసినాం మనం. తర్వాత ఫారెస్ట్రీ అడవుల పెంపకం, ఇది కూడా తెలుసు, ఇవి తెలుసు. ఇక పిగ్ తెలుసు. అల్గాల్ కల్చర్, ఇక ఇవి సైన్స్ స్టూడెంట్స్కి తెలుసు. యాక్వేరియం తెలుసు. అంతే సైన్స్ స్టూడెంట్స్కి తెలియకున్నాయి కూడా ఇప్పుడు మనకు ఇవి అందరూ రిమైనింగ్ అందరికీ తెలిసినాయి. ఇవంది దాదాపు ఒక 2-3 కన్ఫ్యూజ్ అవుతాయి కానీ దాదాపుగా అన్నీ తెలిసి ఉంటాయి. ఓకే, ఇక్కడ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇది ఒకటి ఏపీ కల్చర్ అని గుర్తుపెట్టుకోండి. ఓకే, తేనెటీగలు, సెరికల్చర్ అంటే పట్టు పురుగులు అని గుర్తుపెట్టుకుంటారు కదా. సెరీ అంటే, సెరీ అని ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? సిల్క్ చీరే, సిల్క్ సిల్క్ సీరే కట్టుకున్నది ఏముంది కానీ సిల్క్ సీరే అన్నట్టు శారీ పట్టు పురుగులు, శారీ పట్టు పురుగులు, సిల్క్ది పట్టు ఏదో ఒకటి. ఓకే, ఓకేనా? మరి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే 6th నుంచి 10th వరకు ఒక్కొక్క లెసన్ ఒక్కొక్క వీడియో ద్వారా 50 నుంచి 100 వరకు క్వశ్చన్స్ ఉన్నాయి. అండ్ తెలుగు వచ్చేసి తెలుగును 3rd class to 10th class వరకు ఉన్నాయి, బిట్స్ ఉన్నాయి. అండ్ సైకాలజీ కూడా చాలా tricks ద్వారా ఉన్నాయి. ఓకే, తెలుగు కూడా ఉన్నాయి tricks ద్వారా, ఒకసారి చూడండి. ఓకే, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye, take care.